ఒక ఊరిలో రాము అనే దయగల బాలుడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ అడవిలోని పక్షులకు, జంతువులకు సహాయం చేసేవాడు. ఒక వేసవి మధ్యాహ్నం ఒక చిన్న పిట్ట దాహంతో నీటికోసం వెతుకుతూ రాము దగ్గరకు వచ్చింది. దాని గొంతు ఎండిపోయింది. పాపం, నీకు చాలా దాహంగా ఉందా అని రాము ఆ పిట్టను అడిగాడు. దగ్గరలో నీరు లేదు. రాముకి అడవి మధ్యలో ఉన్న మాయా కొలను గురించి గుర్తుకు వచ్చింది. అతను ఆ పిట్టను తన చేతుల్లోకి తీసుకుని కొలను వైపు పరుగెత్తాడు. కొలను నీరు క్రిస్టల్లా మెరుస్తోంది. రాము ఆ పిట్టకు కొంచెం నీరు తాగించాడు. ఆ పిట్ట సంతోషంగా కిలకిలమని అరిచింది. అప్పుడు కొలను మధ్యలో నుండి ఒక బంగారు పండు పైకి వచ్చింది. దయగల రాము, ఇది నీకోసమే అని కొలను నుండి ఒక మృదువైన స్వరం వినిపించింది. రాము ఆ పండును తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఈ విషయం ఊరంతా తెలిసింది. ఆ ఊరిలోనే భూషయ్య అనే దురాశపరుడు ఉండేవాడు. భూషయ్యకు కూడా ఆ పండు కావాలనిపించింది. అతను ఒక పక్షిని పట్టుకుని దానికి నీరు ఇవ్వకుండా దాన్ని కొలను దగ్గరకు తీసుకెళ్లాడు. కొలను, చూడు, నేను ఈ పక్షికి సహాయం చేస్తున్నాను, నాకు కూడా పండు ఇవ్వు అని భూషయ్య అరిచాడు. కాని కొలను నుండి ఏ పండూ రాలేదు. నిజమైన సహాయానికి మాత్రమే బహుమతి లభిస్తుంది అని కొలను నుండి గంభీరమైన స్వరం వినిపించింది. భూషయ్య సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోయాడు. నిజమైన సహాయం ఎల్లప్పుడూ బహుమతిని పొందుతుంది.